ప్రతి నెల ప్రతి నెల మూడవ శనివారము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం అనేది రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేస్తున్న కార్యక్రమం. మరి ఈ సందర్భంగా మనకి జిల్లా నుంచి జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎస్ భాస్కర్రావు గారు గౌరవనీయులు ఇక్కడ మీకోసం పలు సూచనలు చేయడానికి విచ్చేస్తున్నారు. థీమ్ ఏంటంటే ఈ నెల ఈ నెల మనకి వేసవి ఎద్దడి నుంచి ఎలా తట్టుకోవాలి, ఈ వేసవి ఎద్దడిని తట్టుకోవడం ఎలా అనేది మనకి సార్ మీకు ముఖ్యమైన సూచనలు చెప్తారు. మనం ఆహ్వానిస్తున్నాం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అమ్మ. యాక్చువల్గా ఈరోజు ఇలా రావడం చాలా సంతోషంగా ఉంది. ఇది నా చిన్ననాటి రోజులు, మేము కూడా వ్యవసాయదారులు, మాకులు ఇవన్నీ చేసి ఆ చిన్నప్పుడు పొలంకి వెళ్ళి దున్నటం, కరడీలతో గత్తం తోలటం ఇవన్నీ మా మేము చేసిన వాళ్ళం. ఈ కుటుంబ మీలాంటి కుటుంబాల నుండి వచ్చిన వాళ్ళం మేమందరం కూడా. అయితే ఆనాటికి ఈనాటికి మనకున్నటువంటి పరిస్థితులు ఏంటంటే పర్యావరణంలో వచ్చినటువంటి అనేక రకాలైన మార్పుల వల్ల ఒకప్పుడు మనం ఎండ కానీ ఈ ఎండకి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కానీ మాట్లాడుకోవాల్సిన పని ఎక్కువ వాడడం. ఇప్పుడు ఏసీ లేని ఇల్లు కానీ ఫోన్ లేని మనిషి కానీ మనకు లేడు. వీటన్నిటి వల్ల ఉత్పన్నమైనటువంటి కార్బన్ ఈ ఉద్గ్రంథాల వల్లే ఈ ఎండ వేయడం పెరిగింది. అయినా మరి మన పని మనం చేసుకోక తప్పదు కాబట్టి ఆ పనిని మనం ఏంటంటే ఉదయం పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషి స్వచ్ఛత కార్యక్రమంలో కొరకు శ్రమదానం చే.
అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు. నమస్కారం. ప్రతి నెల మూడవ శనివారము ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం సందర్భంగా మనం పరిశుభ్రతపై ప్రజల్లో అవగాహన పెంపొందించాలి. అలాగే అటు కార్యాలయాల్లోనూ అలాగే గ్రామాల్లోనూ పట్టణాల్లో కూడా ఈ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచేందుకు ఇది ముందడుగు వేయాల్సిన సమయం. దీని దృష్ట్యా ప్రతి మూడు శనివారాన్ని కేవలం పరిశుభ్రతపై ఇచ్చేందుకు ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఈ గరుగుబిల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని పర్యవేక్షణ చేయడానికి రావడం జరిగింది. మరి ఆ విధంగా ఈ నెల మనకు ప్రత్యేకంగా ఈ థీమ్ ఏంటంటే, సారాంశం ఏంటంటే ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్, అంటే ప్లాస్టిక్ యొక్క కాలుష్యాన్ని మనం నివారించాలి. ఎందుకంటే ఈరోజు ప్లాస్టిక్తో ఇటు ఆరోగ్యానికి అటు పర్యావరణానికి తీవ్రమైన అనర్థాన్ని కలిగిస్తుంది ప్లాస్టిక్. దీన్ని ముఖ్యంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాటిని ఉపయోగించడం వల్ల ఏంటంటే ముఖ్యంగా అందులో వేడి పదార్థాలు మరింతగా మరింత ప్రమాదాన్ని కలిగిస్తాయి. దాని ద్వారా ఏంటంటే అందులో ఉన్న ప్లాస్టిక్ క్రమేణా కరిగి మైక్రో ప్లాస్టిక్గా అది నీటి ద్వారా, ఆహారం ద్వారా, గాలి ద్వారా మన శరీరంలో ప్రవేశించి మనకి అత్యంత ప్రమాదకరమైన ప్రాణాంతక వ్యాధులు, క్యాన్సర్ లాంటి వ్యాధులకి ఈరోజు చాలా కారణం ఈ ప్లాస్టికే. అటు అంతేకాకుండా ఇటు గర్భిణీలకి మరింత ప్రమాదం తెస్తుంది ప్లాస్టిక్ వల్ల కూడా. పుట్టబోయే గర్భస్థ పిండంలో కూడా ప్లాస్టిక్ ఉన్నట్లు కూడా మన సర్వే నివేదికలు తెలిపాయి. తద్వారా గర్భిణీలు మరింత జాగ్రత్తగా ఉండాలి. గర్భిణీలకి ప్లాస్టిక్ సంబంధిత వస్తువులు కానీ అటువంటి వినియోగం చాలా వరకు తగ్గించుకుంటే పుట్టబోయే బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఇది లేకపోతే దీనివల్ల ఏంటంటే మనకి నెల నిండా కొంత బిడ్డ పుట్టడము, కొన్ని అనుకోకుండా అబార్షన్ జరగడము, బిడ్డలో పుట్టుక లోపాలు ఇలాంటి సమస్యలు ఎదుర్కొంది. అలాగే అడల్సెంట్ గర్ల్స్, కిషోర్ బాలికల్లో ఈ ఋతు సంబంధిత సమస్యలు కూడా ఈ ప్లాస్టిక్ వల్ల వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయని సర్వే మన నివేదిక మనకు తెలుపుతున్నాయి. కాబట్టి ఇటు ఆరోగ్యానికి అలాగే పర్యావరణానికి కూడా ఇటు జల భూ జీవరాశులు కూడా ఈ ప్లాస్టిక్తో చాలా ప్రమా ప్రాబ్లం ఉంది. అలాగే భూమి కూడా తన యొక్క నీటిని పీల్చుకోవడంలో ఈ ప్లాస్టిక్ పొల్యూషన్ ఉండడం వల్ల అది కూడా తగ్గిపోతుంది శాతం. దానివల్ల ఏంటంటే వాతావరణంలో ఆకస్మికంగా మార్పులు రావడం, వీటి వల్ల పర్యావరణ అసమతుల్యత కూడా ఏర్పడి మన చివరి అనర్థం తెస్తుంది. అంటే ఖచ్చితంగా ఈ ప్లాస్టిక్ వినియోగానికి ప్రత్యామ్నాయ మార్గాలు మనం ఇప్పుడు ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ బదులు స్టీల్ వాటర్ బాటిల్, అది మెటల్తో ఉన్న వాటర్ బాటిల్ ఉపయోగించడము, అలాగే ఈ పాలిథిన్ కవర్లకు బదులుగా మనం క్లాత్తో తయారు చేసిన క్యారియర్స్ ఉండడం షాపుల్లో, అలాంటి వాటికి మనము ఎక్కువగా అలాంటి షాపులు ఎవరైతే ఇస్తారో వాళ్ళకే మనం ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి, ముందు పిల్లల నుంచి పెద్దల నుంచి కూడా. సో ఆ విధంగా మనం ఆ ప్రత్యేక మార్గాలను వినియోగించి పర్యావరణానికి చేటు కలిగించే ఇటువంటి వాటికి మనం దూరంగా ఉంచి ప్రజల్లో మరింత అవగాహన కల్పించి ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మిస్తానని ఆశిస్తూ నేను స్వచ్ఛాంధ్ర నోడల్ అధికారిగా వ్యవహరిస్తున్న ఎన్సిడి మరియు ఆర్బీఎస్కే జిల్లా ప్రోగ్రామ్ అధికారి డాక్టర్ టీజర్ మోహన్, అలాగే గరుగుబిల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యాధికారి డాక్టర్ ఎన్ఎంకే తిరు తిరుమల ప్రసాద్తో పాటు మన ఇక్కడ ఆరోగ్య కేంద్ర సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ధన్యవాదాలు.